జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో గల ఐతా రమేష్ బాబు, ముల్కనూరు పాల డీలర్ వ్యాపారి ఇటీవల కాలంలో మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న ఆర్యవైశ్య సంఘం గవర్నర్ కుటుంబ సభ్యులను పరామర్శించి తక్షణ సాయం కింద బీసీఐ ద్వారా వచ్చే ఇరవై ఐదు వేల రూపాయలను గవర్నర్ ఇల్లందుల కిషోర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రీజనల్ ఇన్ఛార్జి శ్రీనివాస్, తంగళ్లపల్లి రాజభాస్కర్, గంప సురేందర్, రామిడి శ్రీనివాస్, జమ్మికుంట అధ్యక్ష కార్యదర్శులు, వాసవి క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు. అదేంటంటే మహాప్రస్థానం అని చెప్పినటువంటి కార్యక్రమం లోపల మన ఆర్యవైశ్యులలో ఎవరైనా పేదవారు ఉండి వాసవి క్లబ్ మెంబర్గా కొనసాగుతూ ఉండి వారు స్వర్గస్థులైనట్లయితే వారి యొక్క అంతిమయాత్ర ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు పంపిస్తున్నారు. నిన్నటి రోజున మన ఐతు రమేష్ గారు స్వర్గస్థులైనారు. వారి కుటుంబ సభ్యుల యొక్క సూచన మేరకు క్లబ్ ప్రెసిడెంట్ వాసవి క్లబ్ జమ్మికుంట అధ్యక్షులు రమేష్ గారు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికల్లా రామకృష్ణ గారికి అంతర్జాతీయ అధ్యక్షుల వారికి విషయం తెలియజేస్తే వారు దీని మీద ఎంక్వైరీ చేశారు, వీరు చెప్తున్నది వాస్తవమైన కాదా అని. దానికి మన దగ్గరలో ఉన్నటువంటి వీణవంక గ్రామానికి చెందినటువంటి ప్రస్తుత జోన్ చైర్పర్సన్ రామిడి శ్రీనివాస్ గారిని విషయం అడిగి తెలుసుకున్నారు. తెలుసుకుంటే వారు మనము ఇవ్వవలసింది వాస్తవమే, ఎలిజిబులే అని చెప్పి చెప్పడం జరిగింది. దానికరంగా నిన్న అందాల్సినటువంటి అమౌంట్ ఈరోజు మనకు అందింది. ఈ అమౌంట్ అందజేసినటువంటి ఇరుకుల రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి అమౌంట్ అందజేస్తున్నటువంటి శంతన్ కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ వాసవి క్లబ్ జమ్మికుంట వారు ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్నామని చెప్పని నాకు ఫోన్ చేసి, అన్న వీళ్ళకు కొంచెం మనం ఇరవై ఐదు వేల రూపాయల అమౌంట్ను అందజేయాలని చెప్పినారు. ఇప్పుడు కార్యక్రమం కూడా విచ్చేసినారు.
నాలుగు ఐదు సంవత్సరాల నుంచి జమ్మికుంట వాసవి క్లబ్ సభ్యత్వం ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు నిన్న మా నాన్నగారు రమేష్ బాబు గారు స్వర్గస్థులైనారు. వాసవి క్లబ్ వారు మాకు ఇరవై ఐదు వేల ఆర్థిక సాయాన్ని అందించినారు. దానికి గాను మాకు కృతజ్ఞతలు.